అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను నెరవేరుద్దాం, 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 నెరవేరుద్దాం.
జై భీమ్, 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 జై భీమ్.
ఇక్కడ 134వ సందర్భంగా ఇక్కడ అంబేద్కర్ జయంతి వేడుకలు జరపడం జరుగుతుంది. అంబేద్కర్ ఎటువంటి వాడు, ఏ రకంగా అనేది అందరికీ తెలుసు. అయినా కొన్ని మాటలు చెప్తాము. అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఒక మేధావి. అంబేద్కర్ ఇండియాలోనే కాదు, బ్రిటన్లో అట్లా చదువుకున్నాడు అంబేద్కర్. అటువంటి చదువుకునే కాలేజీల్లో ఈయన మేధస్సును మెచ్చి అక్కడ అంబేద్కర్ విగ్రహాలు కూడా విదేశాల్లో కూడా పెట్టడం జరిగింది. ఈయన 16 పిహెచ్డీలు 6 చేసినాడు. ఇంతవరకు ఆయన చదువు ఎవరు క్రాస్ చేయలేరు. ఎటువంటి వాడంటే ముందు దళిత వర్గానికి, అణగారిన వర్గానికి ఏంటంటే ఆయన రాజకీయంగా ప్రతి ఒక్కరు ఎదగాల, తెలివితేటలు పెంచుకోవాలా, రాజకీయంగా ఎదిగి అక్కడున్న అణగారిన వర్గాల కులాలకు మేలు చేయాలనేదే ఆయన భావన. ఆయన భారతదేశంలో ఒక ప్రముఖ వ్యక్తి. ఆర్థిక వ్యవస్థలో కూడా కొన్ని మెలకువలు, ఆర్థిక భారతదేశం ఇంత రాజకీయ ఇంత ప్రజాసేవలో ఇంత ఉందంటే ఇంకా అంబేద్కర్ రాసిన రాజ్యాంగమేనని కొంతమంది అంటారు. మీ దేశానికి రాజు ఎవరని. మా దేశానికి రాజు లేడు, ప్రజలే పాలకులు. అంటే ప్రజలే పాలకులు. అటువంటి రాజ్యాంగాన్ని రచించిన వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆయన సేవలు ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటాయి. ఆయన ఇక్కడ లేకుండా ఆయన సేవలను మనం ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయనను గుర్తుపెట్టుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 130 జయంతి పుచ్చుకొని ఆయనకు మనం ఈరోజు ఇక్కడ నివాళులర్పించడం జరుగుతుంది. ఆయన ఏ ఒక్క వర్గానికో ఏ ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన మన యొక్క 140 కోట్ల భారతదేశ ప్రజలందరికీ స్ఫూర్తి దాత. ఈరోజు మనం అందరము స్వేచ్ఛగా మన హక్కుల గురించి మనం పోరాడడం అనుకో, మన హక్కులను సాధించడానికి అన్నిటికీ ఈరోజు ఆయనే మనకు ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్లే మనం ఈ డెమోక్రసీలో మనం ఈ జీవనం సాగిస్తున్నాము. లేకుంటే గత పాలకులు ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పుడు మనకు ఆయన ఇచ్చిన రాజ్యాంగం నుంచి మనందరం ఎత్తుకొని రావడం జరిగింది. ఈరోజు అదే కాకుండా మన నవ్యాంధ్ర సృష్టికర్త మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా P4 అనే ఒక కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. దానికి కూడా ఆయన్నే స్ఫూర్తి. ఆ రోజుల్లోనే ఆయన కుటుంబంలో ఆయన 12వ సంతానం. 12వ సంతానంలో ఒక లా చదవడం అంటే బాంబే కాలేజీలో చాలా కష్టమైన పని. అటువంటి దాంట్లో ఆయన ఒక మహారాజు సాయం జరిగింది 12 రూపాయలు. అటువంటి సాయం పొంది ఆయన అంత లా చదివి మనకందరికీ ఈరోజు ఈ రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూషన్ ఇవ్వడం జరిగింది. అది స్ఫూర్తి తీసుకొని మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ P4 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన చదువుకి ఇచ్చిన ఇంపార్టెంట్ ఆ రోజు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు కూడా ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో అందరూ విద్యావంతులు కావాలి, అందరూ ప్రజలకి ఇట్లా సాయం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన స్ఫూర్తి కార్యక్రమం జరిగింది. ఈ అందరూ ఈ విధంగా మనం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈయన మన అంబేద్కర్ గారి యొక్క చిత్రపటము ఒక ఏ దానికి సంబంధం కూడా ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండాలనేది నా యొక్క ఆకాంక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చినందరికీ, ఈ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
134వ జయంతి సందర్భంగా నాతో పాటు పాల్గొంటున్నటువంటి నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు అందరికీ కూడా ముందుగా అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రపంచ మేధావి ఈ భారతదేశానికి, భారతదేశంలో అణగారిన ప్రజలు అనుభవిస్తున్నటువంటి అస్పృశ్యతలను రూపుమాపటానికి ఆయన జీవితాన్ని త్యాగం చేసి, ఒకవైపు పిల్లలు చనిపోతున్నా ఈ దేశంలో నాలాంటి ప్రజలు చాలామంది అస్పృశ్యతను అనుభవిస్తూ, అంటరాంతనాన్ని అనుభవిస్తూ ఈ దేశంలో పేద వర్గాలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి జీవితాలు రూపుమాపు చేయడానికి నా వ్యక్తిగతంగా ఏమి జరిగినప్పటికీ, నా కుటుంబంలో ఏమి జరిగినప్పటికీ ఈ దేశ దాస్య శృంఖలాలను తెంచాలనే విధంగా రాజ్యాంగ రూపకర్త రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి హక్కులనిచ్చి ప్రతి ఒక్క పౌరుడు కూడా తన యొక్క హక్కులను కాపాడుకోవడం కోసం ఈ దేశంలో రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను చేర్చడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ దేశంలో పుట్టడం నిజంగా మనందరం గర్వించదగ్గ విషయం. సోదరులారా, ఒకటే ఆలోచన చేయండి. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనందరం నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. దేశంలో ఒకవైపు మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, భాషల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, పేద ధనిక వర్గాలను తీసుకొని వస్తా ఉన్నారు, రంగును కూడా వర్ణ వివక్షత చూపించి చిత్రహింసలు పెడతా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నిజంగా ఈ దేశంలో పాలక పక్షాలకు ఎవరికైనా కానీ సరే అంబేద్కర్ గారి మీద నమ్మకమున్నా, భారత రాజ్యాంగం మీద నమ్మకమున్నా ఈ దేశంలో లౌకిక వ్యవస్థ కోసం అందరూ పోరాటం చేయాలి, వర్ణ వ్యవస్థను వ్యతిరేకించాలి. ఈ దేశంలో అణగారిన ప్రజలు ఇప్పటికీ కూడా 33 కోట్ల మంది ఒక్క పూట మాత్రమే తిండి తింటా ఉన్నారు. ఎందుకు 33 కోట్ల మందికి ఇంకా కడుపు నిండా అన్నం దక్కడం లేదు, వాళ్లకు హక్కులు రావడం లేదు? వీటన్నిటి మీద మనం సామూహికంగా సమీక్షించుకొని భవిష్యత్తులో రాబోయేటువంటి కార్యక్రమాలు కూడా ప్రగతిశీలవాదులు, అభ్యుదయవాదులు, అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ కోసం పనిచేసేటువంటి ఆశయ సాధన కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, రాబోయేటువంటి తరాలకు, రాబోయేటువంటి వారికి రాజ్యాంగ ఫలాలు అందాలంటే ఈ పాలక ప్రభుత్వాలని, ఈ పాలకులని మనమందరం నిక్కచ్చిగా ప్రశ్నించాలి, మన హక్కుల కోసం పోరాటం చేయాలి. మీ అందరూ కూడా దాంట్లో పాల్గొంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా.